ఇక విజయవాడలో ఉన్న తుఫాన్ ప్రభావం గురించి మా స్పెషల్ కరెస్పాండెంట్ బిందు అందిస్తారు. రైట్ బిందు, ఇప్పుడు ప్రస్తుతం మన విజయవాడలో పరిస్థితి ఎలా ఉంది?
రైట్ రాజ్ కుమార్, మోంతా తుఫాన్ నేపథ్యంలో విజయవాడలో ఈ రోజు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేశారు. ఈ రోజు విజయవాడలో పలు ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే విజయవాడలో చూసుకున్నట్లయితే చాలా ప్రాంతాలు రెడ్ అలర్ట్ జోన్ గా కూడా ప్రకటించినట్టు తెలుస్తుంది. నిన్నటి నుండి చూసుకుంటే జిల్లా కలెక్టర్ లక్ష్మీషా కూడా వివిధ అధికారులతో సమీక్ష నిర్వహించి సమన్వయం పాటిస్తూ అన్ని విభాగాల్లో కూడా అధికారులు సమన్వయం పాటిస్తూ ఈ తుఫాను వచ్చే ప్రమాదంలో అన్ని సేఫ్టీ మెజర్స్ కూడా తీసుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే కలెక్టర్ కార్యాలయంలో కూడా కంట్రోల్ రూమ్స్ అనే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కలెక్టర్ కార్యాలయంలో మరియు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో కూడా కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాలకు సంబంధించి రెడ్ అలర్ట్ జోన్స్ గా ఉన్న ప్రాంతాలన్నింటినీ వెలుపల ప్రాంతాలకి తరలించిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. వారిని రీహాబిలిటేషన్ సెంటర్స్ కి కూడా ఇప్పటికే తీసుకెళ్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇక చూసుకున్నట్లయితే రెడ్ అలర్ట్ జోన్స్ అయితే చిట్టినగర్, మొగల్ రాజ్పురం మరియు రెడ్ సర్కిల్ వంటి ప్రాంతాలను అయితే రెడ్ అలర్ట్ జోన్స్ గా అయితే ప్రకటించారు. ఎందుకంటే అక్కడ కొండ ప్రాంతాలు కాబట్టి ఇవన్నీ కొండ చర్యలు విరిగిపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పడం జరిగింది. కొండ చర్యలు గతంలో చూసుకున్నట్లయితే ఈ ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడి ప్రమాదాలు చోటు చేసుకున్న నేపథ్యం కూడా కనిపించింది. అలాగే ఇప్పుడు కూడా అటువంటి ఆపదలు ఏమన్నా జరిగే పరిస్థితుల్లో వీటిని అరికట్టడానికైతే ఈసారి అయితే వీటిని రెడ్ అలర్ట్ జోన్ గా ప్రకటించి రీహాబిలిటేషన్ సెంటర్స్ గా తీసుకెళ్తున్నారని తెలుస్తుంది. మొత్తం మీద విజయవాడ వ్యాప్తంగా చూసుకుంటే 30 రీహాబిలిటేషన్ సెంటర్స్ ని కూడా ఏర్పాటు చేశామని చెప్పారు. విఎంసీ పరిధిలో అయితే 64 డివిజన్స్ ఉన్నాయి. 64 డివిజన్స్ లో 30 సెంటర్స్ ని అయితే ఏర్పాటు చేసినట్టు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాణిజ్య దుకాణాలు మరియు ఇతర దుకాణాలని కూడా మూసివేయాలని హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా కూరగాయలు, పాలు మరియు మెడికల్ షాప్స్ ని తెరవటానికి అయితే అనుమతులు ఇచ్చారు. వర్షం నేపథ్యంలో ప్రజలందరూ బయటికి రాకూడదని, అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించారు. వర్షం ఈ తుఫాన్ నేపథ్యంలో ఈ రోజు రేపు తీసుకోవాల్సిన జాగ్రత్తలను కూడా ఒక లిస్ట్ ఆఫ్ సేఫ్టీ మెజర్స్ ని కూడా తయారు చేసి ఇవ్వడం జరిగింది. కొండ తీర ప్రాంత ప్రజలు కూడా
ఓకే బిందు, రైట్ బిందు, ఇక ఎన్ని సెంటీమీటర్ల వర్షం నమోదవుతుంది? ఇక మధ్యాహ్నం సాయంత్రం పరిస్థితి ఎలా ఉండబోతుంది?
అయితే ఈ రోజు ప్రభావం చూసుకున్నట్లయితే కాకినాడ తీరానికి 250 సెంటీమీటర్ల వెలుపల ఉంది. ఇంకా 16 సెంటీమీటర్ల వేగంతో అయితే ఈ తుఫాన్ అయితే దూసుకొస్తుందని చెప్పుకోవచ్చు. తుఫాను ప్రభావిత ప్రాంతాలు కూడా ఇప్పటికే చాలా వరకు అప్రమత్తం చేశారు. విజయవాడకు సంబంధించి లంక గ్రామాలు ఏవైతే ఉన్నాయో కృష్ణలంక, వీటికి కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కార్తీక మాసం కావచ్చిన చాలా వరకు ప్రజలు నదీ స్నానాలు ఆచరిస్తారు. కృష్ణా నదిలో మనం చూసుకున్నట్లయితే కార్తీక మాసం నేపథ్యంలో చాలా వరకు నదీ స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. ఈ నదీ స్నానాలకు సంబంధించి కూడా ఎవరు నదిలోకి రావద్దని కూడా హెచ్చరికలు జారీ చేశారు. కృష్ణానదికి 1వ నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో కృష్ణానదిలో నదీ స్థానాలకు కూడా ఈ వారం అంతా కూడా పర్మిషన్స్ లేవని చెప్తున్నారు. ఇంకా ఎవరైతే ఆ నదీ ప్రవాహక ప్రాంతాల్లో ఉన్నారో కూడా వారిని కూడా ఖాళీ చేపించి రీహాబిలిటేషన్ సెంటర్స్ కి తీసుకెళ్లడం జరిగింది. ప్రజలకు కావాల్సిన రెస్పెక్టివ్ మెజర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ 2 రోజులకు ముందే తీసుకోమని అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ప్రజలు ఈ 2 రోజులు కూడా బయటకు వచ్చే అవకాశం కూడా లేదని చెప్తున్నారు. ముఖ్యంగా విద్యార్థులకి సెలవులు ఇవ్వడంతో చాలా వరకు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు కూడా చాలా వరకు విద్యార్థులు మరియు యాజమాన్యం కూడా పనిచేయని నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఈ 2 రోజులు చాలా వరకు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. మెడికల్ షాప్స్ కి సంబంధించి అన్ని ఉత్తర్వులు ఇచ్చారు. మెడికల్ షాప్స్ ఏ ప్రాంతంలో అన్నా 24 గంటలు తెరిచే ఉండాలి. ఎందుకంటే ప్రెగ్నెంట్ లేడీస్ కానీ ఇతర డిసీజెస్ తో బాధపడుతున్న అనారోగ్యానికి గురవుతున్న వాళ్ళు ముఖ్యంగా మెడిసిన్స్ అవసరం ఉంటుంది కాబట్టి వారు మాత్రం షాప్స్ ని తెరిచే అవకాశం కూడా ఉందని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా కొండ చర్యల ప్రాంతం ఏదైతే ఉందో విజయవాడ వ్యాప్తంగా కొండ చర్యల ప్రాంతాలన్నింటినీ కూడా రెడ్ అలర్ట్ జారీ చేశారు. కొండ చర్యలు ఇప్పటికే వర్షపాతం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కొండ మొత్తం నాని కొండ చర్యలు విరిగిపడే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి వారిని అక్కడ ఆ ప్రాంతాల నుండి ఖాళీ చేపించి రీహాబిలిటేషన్ సెంటర్స్ కి తీసుకెళ్లి నిన్న మార్నింగ్ నుండి కూడా వారికి ఫుడ్, షెల్టర్ అనే సదుపాయాలను కూడా అక్కడ ఇస్తున్నట్టు తెలుస్తుంది. రాజ్ కుమార్.
ఓకే బిందు, ఇక ఈ పునరావాస కేంద్రాల్లో గర్భిణీలకు కానీ వృద్ధులకు కానీ ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు చేశారా?
రైట్ రాజ్ కుమార్, ఈ పునరావాస కేంద్రాల్లో గర్భిణీలకి వృద్ధులకి సపరేట్ గా అయితే రీహాబిలిటేషన్ సెంటర్స్ ని పెట్టడం జరిగింది. ఎందుకంటే పిహెచ్సి కూడా ఇస్తున్నారని ఇప్పటికే మనకు తెలుస్తుంది. ఎందుకంటే గర్భిణీ స్త్రీలకు సంబంధించి వారు చాలా జాగ్రత్తగా ఉండాలని, ఏ సమయంలో ఏం జరిగిందో తెలియదు కాబట్టి వారికి వైద్య సదుపాయం దగ్గరలో ఉండేటట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇది తీసుకుందని కూడా చెప్పుకోవచ్చు.
కింద పడుతుంది, కింద నుంచి
ఎందుకంటే వైద్య సదుపాయాలు దగ్గరగా ఉండాలి కాబట్టి వారికి సడన్ గా ఏమన్నా అత్యవసరం వస్తే వైద్య శిబిరాలు అనేవి ఏర్పాటు చేయడం కూడా జరిగింది.
పడుకో.
వైద్య శిబిరాల్లో కావాల్సిన గర్భిణీ స్త్రీలకు కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా అక్కడే పెట్టడం కూడా జరిగింది. ఇంకా వృద్ధులు వికలాంగుల విషయానికి వస్తే వారిని కూడా సేఫ్ ప్లేసెస్ కి తరలించి రీహాబిలిటేషన్ సెంటర్స్ లోనే ఫుడ్ అనేది మరి షెల్టర్ మరియు వైద్యానికి సంబంధించిన అన్ని సదుపాయాలను కూడా ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే వృద్ధులకి వీల్ చైర్స్ వంటి సదుపాయాలను కూడా ఇస్తున్నట్టు తెలుస్తుంది. వర్షపాతం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఈ రోజు రేపు రాత్రి దాకా కూడా వీరిని ఎవరిని బయటికి రావద్దని కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. వీరందరూ అప్రమత్తంగా ఉంటూ ప్రభుత్వానికి కూడా కొంచెం సహాయం చేస్తే ఈ ప్రమాదాలను ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా రోడ్ల మీద చూసుకున్నట్లయితే భారీ గుంతలు మరియు మురుగు నీరు చేరిపోయి ప్రమాదాలు జరిగే ప్రదేశాలు కూడా ఉన్నాయి. వాటిల్లో కూడా ఆ ప్రదేశాలను కూడా అక్కడికి ఆపివేసినట్టు కూడా తెలుస్తుంది. వాహనదారులు మరింత జాగ్రత్తగా ఉండాలని, ఇటువంటి ఇక్కట్ల నుండి బయటపడడానికి మరింత జాగ్రత్తగా ఉండాలని కూడా వాహనదారులకు ఇప్పటికే అన్ని సూచనలు ఇచ్చారు. మెయిన్ గా చూసుకున్నట్లయితే బుడమేరు వరద ఏదైతే గతంలో వచ్చిందో ఆ బుడమేరు వరదను కూడా అటు సైడ్ ప్రాంతాలు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. బుడమేరు ఈ తుఫానికి సంబంధించి బుడమేరు నుండి ఎటువంటి ప్రమాదం లేదని అయితే చెప్పారు. కానీ వర్షపాతం ఎక్కువగా ఉండడంలో ఆ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో రాజరాజేశ్వరిపేట, సింగ్నగర్ ప్రాంతాల్లో కూడా ప్రజలు బయటికి రావద్దని కూడా సూచించారు. వర్షం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో వారికి ఏమైనా సహాయ చర్యలు కావాలంటే కలెక్టర్ కార్యాలయం మరియు విఎంసీ కార్యాలయంలో కంట్రోల్ రూమ్స్ అనేవి ఏర్పాటు చేశారు. ప్రతి కంట్రోల్ రూమ్ కి ఒక నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్స్ కి డయల్ చేసి వారి ఏదైతే సమస్య ఉందో అది చెప్పుకోవచ్చు అని కూడా చెప్పారు. ఈ నెంబర్స్ ఏవి పనిచేయని నేపథ్యంలో డైరెక్ట్ కలెక్టర్ నెంబర్ ని కూడా డిస్ప్లే చేయడం జరిగింది. నిన్న కలెక్టర్ సమీక్షలో అయితే మాట్లాడుతూ కలెక్టరేట్ నెంబర్ ని, కలెక్టర్ కార్యాలయం నెంబర్ ని కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ కార్యాలయానికి డైరెక్ట్ గా ఫోన్ చేస్తే వీరికి ఏ ప్రాంతంలో ఉన్నా కూడా సహాయ సహకారాలు అందుతాయని కూడా చెప్పడం జరిగింది. అలాగే కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఏవైతే రూమ్స్ ఉన్నాయో కంట్రోల్ రూమ్స్, నిత్యం వారు ఏ ఏ ప్రాంతాల్లో ఎంత శాతం వర్షపాతం నమోదవుతుంది, ఏ ఏ సమస్యలు ఉన్నాయన్న కూడా వారు ఒక సమీక్షను అయితే, ఒక నివేదికను అయితే ప్రిపేర్ చేస్తున్నారు. వాటి ప్రకారంగా ప్రాంతాల్లో ఉన్న ముప్పును కూడా తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా గ్రామాలు, లోతట్టు గ్రామాలు చాలా వరకు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి లోతట్టు గ్రామాల్లో ప్రజలు ఎవరిని బయటకు రావద్దని కూడా చెప్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఇప్పటికే సహాయక చర్యలకు కూడా సిద్ధమైందని కూడా చెప్పుకోవచ్చు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను 9 బృందాలుగా విభజించి వివిధ ప్రాంతాల్లో వాళ్ళని ఇప్పటికే పెట్టిన నేపథ్యంగా కనిపిస్తుంది. ఈ రోజు పొద్దున్న నుండి సాయంత్రం దాకా అధిక వర్షపాతం, సాయంత్రానికి అధిక వర్షపాతం కూడా ఉంటుందని తెలియజేయడంతో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఇప్పటికే అప్రమత్తమైనట్టు కూడా కనిపిస్తుంది. ఇక విఎంసీ కమిషనర్ కూడా ఎప్పటికప్పుడు విజయవాడ ప్రాంతం అంతా పర్యటన చేస్తున్నారు. ఎక్కడైతే డ్రైనేజ్ సిస్టమ్స్ మరియు ఇతర వేస్టేజ్ కి సంబంధించినవి ఉన్నాయో వాటిని అన్నింటి క్లీన్ చేపించే ప్రాసెస్ కూడా జరుగుతుంది. ఎందుకంటే వర్షపాతం ఎక్కువ నమోదవడంతో వర్షం వల్ల డ్రైన్స్ అనేవి ఆగిపోతే వాటర్ అక్కడే స్టాగ్నెట్ అయిపోయి ప్రజలకు ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఏర్పడతాయని కూడా చెప్పడం జరిగింది. ఈ వర్షానికి సంబంధించి కూడా కొన్ని హెల్త్ హజార్డ్ పోన్ డిసీజెస్ కూడా వస్తాయని కూడా చెప్తున్నారు. ఆ రోగాల్ని అరికట్టడానికి కూడా వైద్యులు నిత్యం అందుబాటులో ఉండేటట్టు వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. Raj Kumar.
Okay, thank you Bindu.